ఓం మహాగణాధిపతృభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయ గ్రీవ హయ గ్రీవ హయగ్రీవేతరే వాణీజు కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్పబానచాపాం అనిమాదిభిరావృతం మయూకై అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అల్లు తాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే ప్రతి కుటుంబంలో కూడా తల్లి తండ్రి పిల్లలు కావచ్చు అన్నదమ్ములు కావచ్చు మేనమామ కావచ్చు అలాగా ఒక రిలేషన్స్ అనే ఉంటాయి ఆ రిలేషన్స్లో మన పూర్వజన్మ కర్మ ఆధారంగా ఒక రిలేషన్తో మనకి ఇబ్బంది ఉంటుంది ఒక రిలేషన్తో చాలా బాగుంటుంది ఎందుకు అలా అవుతుంది అంటే మనం పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మ కొంతమందికి జీవిత భాగస్వామితో ఇబ్బంది ఉంటే కొంతమందికి అన్నదమ్ములతో కొంతమందికి మేనమామతో లేకపోతే కొంతమందికి ఆడపడుచులతో కొంతమందికి మదర్తో కూడా ఉంటుంది అది చాలా దారుణమైనటువంటి కాంబినేషన్ కొంతమంది ఫాదర్తో ఇబ్బంది ఉంటుంది అయితే ప్రతి లగ్నానికి కూడా ఆ యొక్క కాంబినేషన్ ఎందుకు ఏర్పడుతుంది దానికి పరిహారం ఏం చేసుకోవాలి బాగుండాలంటే ఏం చేయాలనేటువంటి చెప్తాను ఒకటి మీరు వీడియోని కనుక లాస్ట్ వరకు చూసినట్లయితే జన్మజాతకం తెలియని వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ తెలియని వాళ్ళకు కూడా ఏం చేసుకోవాలి అనేది కూడా చెప్తాను దీంతోపాటు ఇందులో వాస్తుకి సంబంధించినటువంటి పరిహారం కూడా చెప్తాను ధనుర్లగ్నము ధనస్సు రాశి ధనుర్లగ్నం వారికి భగవంతుడు మీకు ఇచ్చిన గొప్ప వరం ఏంటో చెప్తాను సెల్ఫ్గా లోపల నుంచి ఒక గురుతత్వం మీలో ఇన్బిల్ట్గా ఉంటుంది గురుతత్వం అంటే ఏంటి ప్రతి వ్యక్తికి ఒక మంచి చేయాలి మంచి చేస్తేనే మంచి చేయాలి ఇన్బిల్ట్గా ఉంటుందండి దీనికి మీరు ప్రతి క్యాలిక్యులేషన్స్ ఏం వేసుకోరు లెక్కలు ఏం కట్టరు నాకు పేరు రావాలని ఆశించరు ఏమీ ఉండదు అలాగా కాంగా వాళ్ళకి మంచి చేసుకుంటే వెళ్ళిపోతుంటాం ఎక్స్పెక్ట్ చేయకుండా మంచి చేయడం అనేటువంటి గొప్ప గుణం ఉండేటువంటి లక్షణం ఈజ్ ధనులగ్నం మరి వేరే వాళ్ళకు ఉండదా గురు శుభుడు అయితే ఖచ్చితంగా ఉంటుంది ఏ లగ్నానికి అనేది ఫస్ట్ మీరు అర్థం చేసుకోండి అయితే మరి ఇదే ధనుర్లగ్నంలో జన్మించిన వాళ్ళని నేను లక్షలో ఒక వ్యక్తి ఇంత దారుణంగా ఉన్నాడండి అసలు మనిషి అస్సలు ఎక్కడ కూడా హెల్ప్ చేయడం అంటే ఇట్స్ వెరీ క్లియర్ గురుచండాల యోగం గురువు పాడైపోయి ఉంటాడు అప్పుడు బయటకు మాత్రం ఒక రకంగా చూపిస్తుంటాడు లోపల జరిగేటువంటిది వేరుగా ఉంటుంది నూటికి నూరు శాతం వందలు ఎటువంటి డౌట్ లేదు రైట్ అయితే ఈ ధనులగ్నం న్యాచురల్గా గురుతత్వం ఇది హండ్రెడ్ పర్సెంట్ డౌట్ లేదు కానీ పాడైనప్పుడు విషయం నేను వేరే ఉంటుంది అయితే వీళ్ళకి కూడా రిలేషన్షిప్లో ఇబ్బంది వస్తుంది ఇంత గైడ్ చేసే వాళ్ళకి ఇంత మంచి చేసే వాళ్ళకి వస్తుందంటే వచ్చి తీరుతుంది ఇది పర్టికులర్గా వీళ్ళకి జీవిత భాగస్వామితోనే వస్తుందండి ఇబ్బంది ధనుర్లగ్నం వారికి దేశం మొత్తం వీళ్ళు మంచి చేస్తుంటారు ఇంటికి వచ్చేసరికి భార్య కావచ్చు భర్త కావచ్చు వెళ్తే మీద విభేదిస్తూ ఉంటారు అర్థం కాదు ఏమిటి అసలు నేను ఏం చేశాను దేశమంతా నాకు అర్థమవుతుంది వేరే వాళ్ళందరికీ నేను శత్రువు కాలేని మిత్రులుగా ఉన్నాను అందరూ నన్ను గైడింగ్ అంటున్నారు గురువు అంటున్నారు లేకపోతే మీలాంటి అన్న ఉండాలంటున్నారు మీలాంటి ఫ్రెండ్ ఉండాలంటున్నారు మీలాంటి గురువు ఉండాలంటున్నారు కానీ ఇంటికి వచ్చేసరికి నాకు ఎందుకు ఇట్లా అవుతుందని ఉంటుంది బికాస్ ఆఫ్ శత్రుస్థానం పూర్వజన్మ కర్మస్థానం శుక్రుడితో కనెక్ట్ అయ్యింది శుక్రుడు పూర్వజన్మ కర్మకారకుడు అయ్యాడు ఆ శుక్రుడు మహాదశ వచ్చిన శుక్రమ శుక్ర రాశిలో ఉండేటువంటి గ్రహాలకు వచ్చిన జీవిత భాగస్వామితో మెయిన్గా చూపిస్తుంది మరి అన్నదములతో ఉందండి అప్పుడేమిటి శాట్ పాడయ్యాడు ఇట్స్ వెరీ క్లియర్ అప్పుడేం చేయాలి శుక్రుడు ఇందాక నేను జీవిత భాగస్వామి దానికి ఏంటంటే వివాహ జీవితం విషయంలో ఓం శివకామేశ్వరం కస్తా వల్ల బాయ్ మహా చేసుకోండి ఒకవేళ అన్నదములతో ఇబ్బంది ఉన్నట్లయితే ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత అయ్యమహేసుకుంటూ శని కేతు కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేయండి అన్నదములతో ఇబ్బంది అనేటువంటిది ఉండదు అదేవిధంగా కుటుంబ సభ్యులతో కూడా ఇబ్బంది అనేటువంటి తగ్గుతుంది ఏది శనికేతు కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేయడము గోగు బెల్లం నినిపించడం చేసినట్లయితే మరి సంతానంతో ఇబ్బంది ఉంటే అని కొంతమందికి డౌట్ రావచ్చు బట్ న్యాచురల్గా ఫిఫ్త్ లార్డ్షిప్ కాబట్టి ఉండదు కానీ కుజుడు పాడయ్యాడమ జనజాతకంలో అప్పుడు సంతానంతో ఇబ్బంది ఉంటుంది కానీ ఈ లగ్నానికి సంతానం దూరంగా వెళ్తారు ఒకటి స్త్రీ సంతానం కలిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి విదేశాలకు చదువుకోవడానికనో ఉద్యోగం దూరంగా వెళ్తారు అప్పుడు ఆ యొక్క దోషం నల్లిఫై అవుతుంది గుర్తుపెట్టుకోండి ఫార్ములా అన్ని లగ్నాలు ఇబ్బందికి వస్తుంది ఎనీ లగ్న ఆ యొక్క రిలేషన్ దూరంగా వెళ్ళాడంటే అక్కడ నలిఫై అయిపోయింది ఇట్స్ క్లియర్ మరి అత్తగారితో ఎందుకంటే స్త్రీలందరికీ కూడా అత్తగారితో మరి అదేవిధంగా ఆడపడుచుతో ఉంటుందండి ఇది ఎట్లా అంటూ ఆడపడుచుతో ఉందంటే సన్ స్పాయిల్ అయ్యాడు డామినేషన్ చేసేస్తారండి అసలు ఆడపడుచుతో ఉందండి ధనుర్లగ్నానికి అసలు మామూలుగా కాదు అసలు ప్రతి విషయానికి కౌంటర్ వేయడం ప్రతి సంఘటనని భూతత్వంలో దాని నెగిటివ్ షేడ్లో చూపించడం ఇవి ఎక్కువైపోతాయి ధనుర్లగ్నం వారికి అత్తగారి స్థానం అదే ఐ మీన్ ఆడపడుచు స్థానం కనుక పాడైతే కానీ అదే అత్తగారి స్థానం పాడైతే ఎలా ఉంటుందంటే అంటే లగ్నం వారికి వీళ్ళకి సహజంగా కూల్గా చేసుకుంటూ వెళ్ళిపోవడం మంచి చేసుకుంటూ వెళ్ళిపోవడం తెలుసు ధనుర్లగ్నం వారికి కానీ వీళ్ళకి బుధుడు అనుకోండి అత్తగారి నుంచి ప్లానింగ్ స్ట్రాటజీ సిస్టమేటిక్గా వీళ్ళని బ్యాట్ చేయడం జరుగుతుంది గుర్తుపెట్టుకోండి ప్లానింగ్గా ఎట్లా అంటే ఆఖరికి వీళ్ళ జీవిత భాగస్వామ్యే నిన్నెందుకు పెళ్లి చేసుకున్నాను అనుకునే స్టేజ్కి తీసుకొచ్చేస్తుంది దగ్గరు అంటే ఎట్లా అంటే విత్ ప్రూఫ్స్ ప్రూఫ్స్ క్రియేట్ చేయబడతాయి కూడా ఒకసారి బుద్దులు పాడైతాయి అది ఎంత క్రియేట్ చేయబడతాయి అంటే ఆఖరికి ఒక దాని ఏమంటారు ఇవాళ రేపు డీప్ ఫేక్ అని వచ్చింది డీప్ ఫేక్ క్రియేట్ చేసేసి మిమ్మల్ని బ్యాట్ చేసినా సరే ఆశ్చర్యపోవలసిన పర్లేదు మీకు బుధులు పాడైతే బుధులు బాగుంటే మళ్ళీ అలా జరగదండి వాళ్ళే మీకు చాలా బాగుంటుంది బాగా సపోర్టివ్గా నిలబడతారు అందుకే మీరు ఏం చేయాలి అత్తగారితో ఇబ్బంది వస్తుందంటే మీరు చేయవలసింది సింపుల్గా ఒకటే విష్ణు సహస్రనామాలు సూర్య భగవానుని చూస్తూ చేయండి హండ్రెడ్ పర్సెంట్ మీకు బాగుంటుంది ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి మనకి జన్మ జాతకం ఎంత ప్రభావితం చేస్తుందో రిలేషన్స్ విషయంలో వాస్తు కూడా అంత ప్రభావితం చేస్తుంది అయితే ఇది ఏ దిశను చూసుకోవాలి ఇక్కడ పర్టికులర్గా సోషల్ కమ్యూనికేషన్స్ లేదా ఇంట్లో ఉండే వాళ్ళందరి సఖ్యతని చూసుకునేటువంటి దిశ తూర్పు ఎందుకండి తూర్పు తూర్పుకి అధిపతి ఎవరు తూర్పుకి సూర్యభగవానుడు అధిపతిగా చెప్తూ ఉంటారు అలాగే ఇంద్రుడిగా చెప్తూ ఉంటారు మన ఇంద్రియాలు ఇంద్రుడు అంటే ఎవరు మన ఇంద్రియాలకు సంబంధించిన ఇంద్రుడు మనం గనక ఒక రిలేషన్స్ని కరెక్ట్గా మనం అర్థం చేసుకుంటూ ఉంటే అందరూ కలిసి ఉంటారు సూర్యభగవానుడు ఎందుకు ఇచ్చారు తూర్పుకి అంటే తూర్పును ఉదయించేటువంటి సూర్యుడు అనే కాకుండా తూర్పు సూర్యుడు న్యాచురల్ ఫిఫ్త్ లార్డ్ అంటే ఒక బాధ్యతగా ఉండేటువంటి ఒక అడ్మినిస్ట్రేషన్ చేసేటువంటి లక్షణం ఉన్నటువంటి గ్రహం సూర్యభగవానుడు ఈ తూర్పు భాగం కనుక మీకు మీ వాస్తులో పాడైంది ఖచ్చితంగా ఏమవుతుంది ఇంట్లో రిలేషన్స్ పాడవుతాయి తల్లికి తండ్రి తల్లికి కూతురికి తండ్రికి కొడుకుకి వీళ్ళందరితోనే ఏదో ఒక డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అవుతుంది మరి దీనికి ఏమిటి పరిహారం ఇట్స్ వెరీ క్లియర్ తూర్పు భాగంలో లైట్ గ్రీన్ కలర్ ఉండేలా చూసుకోండి రెడ్ కలర్ రాకుండా చూసుకోండి ఇట్లా కొన్ని ఉంటాయి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు లైట్ గ్రీన్ కలర్ పెట్టుకొని అక్కడ మీరు చేయవలసినటువంటిది ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా మీరు రాముడి యొక్క పట్టాభిషేకం బొమ్మ ఒకటి పెట్టండి ఇది అయితే మరి ఇందులో మళ్ళీ రకరకాల వేరియేషన్స్ వస్తుంటాయి అట్లా ఎట్లాగా భార్యతో పడట్లేదండి అంటే ఆగ్నేయము నైరుతు కూడా పాడైందని మీరు అర్థం చేసుకోవాలి అలా కాదండి మాకు కొన్ని కొన్ని మనీ మ్యాటర్స్ వల్లే ఎక్కువ ఇబ్బంది వస్తుంది ఇంట్లో రిలేషన్స్తో కొత్త అవకాశాలు ఇంట్లో ఉండే వాళ్ళ వల్ల నేను ఇబ్బంది పడుతున్నాను అన్నప్పుడు ఎవరైనా బంధువర్గంలో మేనమామ మామయ్య వీళ్ళ వరుస వల్ల వస్తుందంటే కొంత నార్త్ కూడా పాడవుతున్నాను అర్థం మదర్తో నాకు ఎప్పుడు ఇబ్బంది వస్తుందంటే మీ జాతకంలో ఖచ్చితంగా తల్లి కార్కుడైన చంద్రుడు అండ్ ఫోర్త్ లాడు పాడయ్యాడు దాంతోపాటు వాయుఎం కూడా పాడైందని మీరు చెక్ చేసుకోవాలి అప్పుడేమవుతుంది వాయు అని అధిపతి చంద్రుడు కాబట్టి మదర్తో వస్తూ ఉంటుంది ఇబ్బంది అనేటువంటిది అదేవిధంగా అన్నదమ్ములతో ఎక్కువ గొడవ వస్తుందండి నాకు సౌత్ ఖచ్చితంగా పాడవుతుంది ఎందుకంటే సౌత్ కార్కుడు కుజుడు చెక్ చేసుకోండి అయితే ఇక్కడ జన్మజాతకం లేని వాళ్ళు కూడా చేసుకోవాల్సింది సూర్య నమస్కారాలు ఒకటి సూర్య భగవానుడి దగ్గర దీపారాధన చేయడము అదేవిధంగా ఆదిత్య హృదయ పఠనం చేసుకోవడం ఇవి ఖచ్చితంగా పాటించాలి మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీ పర్సనల్ చాట్లో పర్టికులర్గా ఇప్పుడు మనం ఒక్కొక్క లగ్నంతో చెప్తూ వచ్చాం సో మీ పర్సనల్ చాట్లో పర్టికులర్ లగ్నానికి ఆ యొక్క కారకుడు దేని ద్వారా కంబస్ట్ అయ్యాడు దేని ద్వారా సపోర్ట్ అయ్యాడు అనేటువంటి దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూసుకోవాలి ఆటోమేటిక్గా అది చూసుకొని దానికి సంబంధించిన దానం ఇవ్వడము మంత్రం చేసుకోవడం చేస్తే ఖచ్చితంగా ఫలిస్తుంది అయితే అందరికీ కూడా ఒకటే మాట చెప్తాను ఇది ఛాలెంజింగ్గా చెప్తున్నాను మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్న ఫ్రెండ్స్తో కావచ్చు జీవిత భాగస్వామితో కావచ్చు ఎవరితోనైనా మనకు ఎక్కువ శత్రుత్వాలు అవుతున్నాయి ఇంట్లో వాళ్ళతో బయట వాళ్ళతో ఒక్క పది నిమిషాలు సూర్య భగవాను చూస్తూ ఇలా పట్టుకొని ఓం మిత్రాయ నమ హండ్రెడ్ పర్సెంట్ శత్రువు కూడా మీకు మిత్రుడు అయిపోతాడు అరే ఇంత ఎందుకు నేను గొడవ పెట్టుకుంటున్నాను వీళ్ళతోనే ఎందుకు గొడవ పెట్టుకుంటున్నా ఒక రియలైజేషన్ వస్తుంది దాని ద్వారా అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మీకు దగ్గరలో గోషాలు కనుక ఉన్నట్లయితే గోవుకి వెళ్ళి ఆదివారాలు ప్రత్యేకంగా గోధుమ రవ్వ తినిపించండి అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇంకా ఎక్కువగా ఉన్నాయండి రిలేషన్స్లో అసలు నాకు సపోర్ట్ చేయట్లేదు చాలా ప్రాబ్లమెటిక్గా ఉంది అన్నప్పుడు పద్నాలుగు కానీ ఏడు వారాలు కానీ రాముడి యొక్క పూజని ఆది బుధవారాలు చేయమని చెప్పి చెప్తుంది శాస్త్రం సో రామదేవుడి కథ చెప్పుకోవడం చేసుకోవాలి ఇక్కడ నేను చెప్పేది ఒకటే మీ జన్మజాతకంలో ఎటువంటి దోషం ఉన్నా గుర్తుపెట్టుకోండి ధనం రావట్లేదు అనుకోండి రిలేషన్స్లో ఇబ్బంది ఉందనుకోండి ఉద్యోగం లేదనుకోండి వ్యాపారం సరిగ్గా సాగట్ సాగట్లేదు అనుకోండి కంగారు పడక్కర్లేదు చాలామంది ఏంటంటే అమ్మో నాకు ఇట్లా అయిపోతుంది కాబట్టి నా జాతకంలో ఏదో సర్పదోషం ఉందనో లేకపోతే ఇంకోటి ఏదో వెళ్ళినట్సరి నడిచిపోతుంది కాబట్టి నా జీవితం ఇట్లా అయిపోతుంది అనుకోవద్దు అని చెప్తా ఎందుకంటే ఒకటే గుర్తుపెట్టుకోండి మీకు ఎన్ని ఇబ్బందులున్నా మనకి శాస్త్రాల్లో చెప్పినటువంటిదే ప్రామాణికం దేవి భాగవతంలో సాక్షాత్ అమ్మవారే చెప్పినటువంటి అంశం నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నా ఏమిటది అంటే మీరు గనక ఈ ప్రకృతి ఏమిటి ఈ విశ్వమేంటనే ఒక రియలైజేషన్ కనుక అయితే లలితహాస్రనామాలు మొత్తం కూడా రియలైజేషన్ ఈ ప్రకృతి అంటే ఎవరు ఈశ్వరుడు అంటే ఎవరు అమ్మవారు అంటే ఎవరు చెప్పేది లలితహాస్రనామాలు కనబడుతున్న ప్రతి వస్తువు ఈశ్వరుడు అందులో ఉన్నటువంటి శక్తి అమ్మవారు అని మీరు రియలైజ్ అయ్యి అమ్మవారిని నమ్ముకొని నాకేంటి మా అమ్ముందని ఎలా నమ్ముతాము చంటి పిల్లవాడు అమ్మ ముందని ఎలా నమ్మి హాయిగా నిద్రపోతుంటాడు అలాగే నాకేంటి అమ్మవారు ఉంది అనేటువంటి భావనతో ఎవరైతే నిత్యము లలిత చేసుకుంటూ లలిత హాస్నామాలు చేసుకుంటూ ప్రకృతిలో ఉన్న ప్రతిదీ ఈశ్వర స్వరూపంగా భావిస్తూ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు పక్కవాడని అదంటున్నాడా లేకపోతే ఈ సొసైటీ ఇలా మారిపోతుందనా లేకపోతే ఇంకోటి అవుతుందనిటువంటి ఆలోచనలు పక్కన పెట్టి మన బాధ్యత మనం చేసుకుంటూ అమ్మవారిని నమ్ముకుంటూ వెళ్తున్నారా మీ యొక్క తలలాతని అమ్మవారి మారుస్తుంది అనేటువంటి శాస్త్రంలో ఉన్నటువంటి పచ్చి నిజం కాబట్టి ఇది ఫాలో అవ్వండి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీరు పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే మహా